Some times over confidence ముప్పు తిప్పలు పెడుతుంది అనడానికి clear example young hero Raj తరుణే. ఉయ్యాల జంపాల, సినిమా చూపిస్తా మామ, కుమారి ట్వంటీ వన్ ఎఫ్ వంటి విజయాలతో మీడియం రేంజ్ హీరోగా బాగా పాపులర్ అయ్యాడు రాజ్ తరుణ్. ఆ తర్వాత మంచు విష్ణుతో చేసిన ఆడో రకం ఈడో రకం సినిమా పర్వాలేదనిపించింది. అయితే రాజ్ తరుణ్ చేసిన సినిమాలేవి ఈ మధ్య థియేటర్లకే రాలేదు. దీనికి కారణం స్క్రిప్టుల విషయంలో మనోడి మితిమీరిన జోక్యమేనట. జడ్జిమెంట్ విషయంలో రాజ్ తరుణ్ ఇబ్బంది పడుతున్నట్టు అర్థమవుతోంది. ఆ కారణంగానే మంచి సినిమాలను మిస్ చేసుకున్నాడు రాజ్ తరుణ్. సంక్రాంతికి రిలీజ్ అయి మంచి హిట్గా నిలిచిన శతమానం భవతి సినిమా సాయి ధరమ్ తేజ్, శర్వానంద్ కంటే ముందు రాజ్ తరుణ్ వద్దకే వెళ్ళింది. అయితే రాజ్ తరుణ్ స్క్రిప్టుకు కొన్ని మార్పులు చేయమని చెప్పడంతో ఆ కథను సాయి ధరమ్ వద్దకు తీసుకెళ్లాడు దిల్ రాజు. ఈ స్టోరీ తనకు సూట్ కాదని చెప్పి స్వయంగా శర్వానంద్కు ఫోన్ చేసి ఈ స్క్రిప్ట్ గురించి చెప్పాడట సాయి ధరమ్. అలా ఆ సినిమా శర్వానంద్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఇక నాని హీరోగా రీసెంట్గా రిలీజ్ అయిన నేను లోకల్ సినిమా కూడా ముందు రాజ్ తరుణ్ వద్దకే వెళ్ళింది. అది అలా మారుతూ వచ్చి ఆఖరికి నానికి దక్కింది. ఈ సినిమా ఈ వీకెండ్లో తెలుగు రాష్ట్రాలతో పాటు అమెరికాలో అదిరిపోయే వసూళ్లను సాధించింది. ఈ రెండు సినిమాలు రాజ్ తరుణ్ ఖాతాలో పడి ఉంటే అతని కెరీర్ ఎక్కడికో వెళ్ళిపోయి ఉండేది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.